కన్నీరు తుడడం కోసం మీ భవిష్యత్తు కోసం ఓటు ఎందుకు చేయకూడదన్నాను రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా రాయలసీమ ఒకరి గుత్తాధిపత్యమా జగన్ గుత్తాధిపత్యమా రాయలసీమ ఏం మాట్లాడతావు నువ్వు వెళ్ళి కర్నూలుకి వెళ్ళావు కొన్ని చోళ్ల గ్రామం ఉంటుంది వెళ్ళి చూడు అక్కడ ఇదో రాయలసీమ నీ గుత్తాధిపత్యం ఉన్నట్టుగా మాట్లాడతావు తమ్ము లేవా మాకు ధైర్యం లేదా మాకు ఏం మాట్లాడతావు నలభై మందిని మట్టలు చేసి బెదిరిస్తారా మీరు బెదిరెడ్డి గారు అరే ఎర్రచందన వీళ్ళకి ఇంధనం అయిపోయింది వీరికి అడ్డొచ్చిన వాళ్ళు నరికేస్తారు కాళ్ళు చేతులు తీసేస్తారు హాస్పిటల్లో ఇంజక్షన్ చంపేస్తారు గంగిరెడ్డి లాంటి ఒక మాఫియా డాన్ ఎర్రచందన డాన్ అలిపిరి ఘట్టంలో నిందితుడు పదిహేనులో మారిషిస్టులు అరెస్ట్ చేస్తే మళ్ళీ ఈ రోజు అతను మిథున్ రెడ్డితో తిరుగుతూ ఉంటాడు వైసీపీ గూండాలందరికీ గుర్తుపెట్టుకోండి పవన్ కళ్యాణ్ చెప్తున్నాను రైల్వే కోడూర్ నడి బొడ్డులో నిలబడి చెప్తున్నా రైల్వే కోడూర్ నడి బొడ్డులో నిలబడి చెప్తున్నా ఒక్కొక్క వైసీపీ గూండాలకి ప్రాణ త్యాగం అలా వదిలేయగల గుర్తుపెట్టుకో కానీ సగటు మనిషిని బాధిస్తున్నారు మీరు సగటు మానవ హక్కుల్ని కాలరాస్తున్నారు మీరు మీ అంతు చూస్తాం వీధుల్లోకి లాక్కొస్తాం మర్చిపోకండి ఇంతమంది యువతున్నారు మీరు కలల ఖనిజాలతో చేసిన యువత మీరే కనుక నిజంగా గుండెల లోతుల్లోంచి ధైర్యం తెచ్చుకొని రోడ్ల మీదకి వస్తే ఒక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జగన్ రోడ్ల మీదకి రాగలరా మీకు మీకు పిరికితనం వచ్చేసింది మీలో ధైర్యం చచ్చిపోయింది మీలో నేను వచ్చినప్పుడు రోడ్ల మీదకి రావడం కాదు తప్పు జరిగినప్పుడు రోడ్ల మీదకి వచ్చి బయటికి రావాలి నిలబడాలి ధైర్యం లేని సమాజం కుళ్ళిపోద్ది చచ్చిపోద్ది రాయల సీమ ఇది రాయులు ఏలిన సీమ ఇది ఆ సీమ నుంచి వచ్చి మీరు భయపడతానంటే ఎట్లా మీరు భయపడతానంటే ఎట్లా భయపడకండి నేనున్నా మీకు అండగా ఉంటా మీకు ధైర్యం లేకపోతే మార్పు రాదు ఒకవైపు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఒకరు పద్నాలుగు సంవత్సరాలు ఒకరు మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసిన వ్యక్తులు అలాంటిది ఐదు సంవత్సరాలు వచ్చిన వ్యక్తి తండ్రి చచ్చిపోతే రెండో రోజే ముఖ్యమంత్రి కావాలని కలనగన్న వ్యక్తి ఆ వ్యక్తికి భయపడతారా మీరు జగన్ లో బ్లూ కలర్ రక్తం ఉంటుందా జగన్ ఆరు అడుగులు ఎనిమిది అడుగులు ఉండి అంటే ఏం దెబ్బ పడదా జగన్కి ఎందుకు భయపడుతున్నారు మీరు రాయలసీమ మీరు నేల అన్నం తింటున్నారు కదా మీరు కూడా జొన్న కూడు తింటాం లేదా రాగి సంకట తింటాం లేదా మీకు పౌరుషం రాదా మీకు పౌరుషం రాదా మీకు ఇంతేనా మీ పౌరుషం పెద్దిరెడ్డికి భయపడతారా మీరు మిథున్ రెడ్డికి భయపడతారా మీరు పెద్దిరెడ్డి తమ్ముడికి భయపడతారా మీరు గంగిరెడ్డికి భయపడతారా మీరు అరే దమ్ము ధైర్యం ఏమైపోయింది రాయలసీమకి అరే మీరు ఒకటే చేయండి గొడవలు పెట్టుకోకర్లా కత్తులు దియక్కర్లా ఎక్కర్లా కర్రలు దియక్కర్లా ఎక్కర్లా వచ్చి మనకి ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల రోజున కమలం గుర్తుకి రాజంపేట ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డికి గుర్తి చేయండి రైల్వే కోడూర్ అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన నుంచి ఆరవ శ్రీధర్ ఆరవ శ్రీధర్ పోటీ చేస్తా ఉన్నారు వారికి నిలబడండి చెప్పాల్సిన మేజర్ సమస్యలని చెప్పారు చంద్రబాబు గారు చెప్పారు నేను మీకు ఒకటే మాటిస్తున్నా విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది రాగానే ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది అలాగే సిపిఎస్ రద్దు మీద చంద్రబాబు గారు రేపు మేనిఫెస్టోలు చెప్తా ఉన్నారు ఒక బలమైన పరిష్కార మార్గం కనుక్కుంటాం అలాగే అడ్డగోలుగా విభజించారు జిల్లాలని వాటిని సరిచేస్తాం అలాగే ఇక్కడ ఏమైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావాలో కోల్డ్ స్టోరేజ్లు కావాలో అవన్నీ చేస్తాం ముఖ్యంగా ఇది జనసేన బాధ్యత ఎమ్మెల్యే మన అభ్యర్థి కాబట్టి మరింత బాధ్యతగా ముందుకెళ్తాం అన్నిటికంటే కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెట్టుకొని మీకు తెలుసు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా చేశారు చిత్తూరు జిల్లాని ఆయన ముఖ్యమంత్రి హయాంలో ఒకప్పుడు ఒక నలభై లక్షలు యాభై లక్షల ఉండే ఎకరం ఈరోజు పన్నెండు కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది ఆయన పుణ్యమాని అలాంటి చోట్ల పరిశ్రమలు రాలా ఉపాధి అవకాశాలు రాలా ఎక్కడికి పారిపోతాం మాలాంటి వాళ్ళందరం వచ్చి రాజకీయ దురంధరులు చంద్రబాబు గారు ఎన్నో దెబ్బలు తిన్న వ్యక్తి ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తి అలాగే ఆయన నిజంగా ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం అందరం కలిసి వచ్చాం ఇగువలు తగ్గించుకున్నాం సైజులు తగ్గించుకున్నాం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళం జగన్ ఒకటే మాట్లాడతాడు అద్భుతం చేశామని డెబ్బై వేల మంది పోలీసులు ఈ రోజుకి టీఏలు డీఏలు సరెండర్ లీవ్స్ డబ్బులు ఇవ్వలేదు నా పోలీస్ కుటుంబాన్ని కూడా చెప్తున్నాం కూటమి తరపు నుంచి మీకు మాటిస్తున్నాం మీకు ప్రతిరోజు వారాంతపు సెలవులు రావాలి అవసరమైతే పోలీసు ఉద్యోగాలు పెంచాలి ముఖ్యంగా మీకు ఒకటో తారీఖులా జీతం రావాలి నేను చిన్నప్పుడు మా నాన్న ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి టీఏలు డిఏలు ఎంత కీలకమైన నాకు తెలుసు మీ టీఏలు డిఏల్ని జాగ్రత్తగా మీకు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే ప్రతి ఒక్కరికి ఇది చెప్పాల్సి పెద్దలందరూ చెప్పారు నేను ఒకటే మాటిస్తున్నా ధైర్యం చచ్చిపోయింది సమాజంలో ఇంతమంది ఆడపడుచులు ఉన్నారు మీరే ధైర్యం నింపాలి యువతకి ధైర్యం మీరే నింపాలి వీర దిద్దాలి ఒక్కొక్కరికి అన్యాయాలపైన అక్రమాలపైన నేను ఎదురు నిలబడాలని చెప్పి మీరే వీర తిలకం దిద్ది ఈ రాష్ట్రానికి రాల రాయలసీమకి మీరే ధైర్యం నింపాలి నేను మీకు మాటిస్తున్నా మేము దెబ్బలు తినటానికి సిద్ధంగా ఉన్నాం గాయాలు తినడానికి సిద్ధంగా ఉన్నాం నేనైతే ప్రాణాలు వదలటానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఒకటే ఒకటే నాకు పిరికితనంతో ఉన్న సమాజం చిరాకు నాకు పిరికితనంతో ఉన్న సమాజం చిరాకు ధైర్యంగా ఉంటేనే మార్పు వస్తుంది ధైర్యం ఉన్న ధైర్యం ఉన్న చోటే లక్ష్మి ఉంటుంది ధైర్యం ఉన్న చోటే సంపద ఉంటుంది ధైర్యం ఉన్న చోటే అభివృద్ధి ఉంటుంది మీరు భయపడిపోయి ఒక పెద్దిరెడ్డికి ఒక మిథున్ రెడ్డికి ఒక జగన్ రెడ్డి గారికి భయపడితే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు ఈ దేశం మనుషులు ఈ దేశం మీరు సమగ్ర సంకల్పం యువత ఈ దేశపు సమగ్ర సంకల్పం కళల ఖనిజాలతో చేసిన యువత మీరు భయపడతానంటే అట్లా మేమున్నాం బూతులు తిట్టే అసెంబ్లీ కాదు గౌరవప్రదమైన అసెంబ్లీ మన రైల్వే కొడుల సమస్యల్ని కానీ బ్రిడ్జ్ సమస్యలు కానీ రోడ్ల సమస్యలు కానీ సాగునీటి తాగునీటి సమస్యలు కానీ అన్నిటినీ బాగు చేస్తాం అన్నిటికీ నిలబడతాం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు ఇచ్చిన వ్యక్తి కానీ దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయాం చంద్రబాబు గారు ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు చాలా బలమైన నాయకులు ఉన్నారు కేంద్రంలో మోదీ గారు ఉన్నారు మేమందరం కలిసి ఒకటే నిర్ణయించుకుంటాం మీకోసం సేవకుల్లో పనిచేస్తాం మేము మీ బాధ్యతని మా భుజాలపైన పెట్టుకొని మా ఒళ్ళు ఉంగిపోయినా మా వెన్నెమక విరిగిపోయినా మీకోసం పనిచేస్తాం ఒకటే చెప్తా ఉన్నా ధైర్యంగా ఉండండి మేము ఉన్నాం మార్పు తథ్యం విజయనగరంకి వెళ్ళాం శ్రీకాకుళంకి వెళ్ళాం తిరుపతికి వెళ్ళాం మొత్తం మారుమూల ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడికి వెళ్ళినా ఒకటే సంకేతం మార్పు జరుగుతోంది ప్రభుత్వం వస్తోంది కూటమి ప్రభుత్వం వస్తోంది వైసీపీ ప్రభుత్వం కింద పడి నేల రాస్తా వెళ్ళిపోతా ఉంది మీరు బలంగా ఉండండి ఏ మాత్రం ఆలోచించకుండా కూటమికి అండగా ఉండండి ఎలాగో ప్రభుత్వం వస్తుంది దాంట్లో అది తథ్యం కానీ ఈ రోజు మిమ్మల్ని అడుగుతుంది భారీ మెజారిటీలు కావాలి వైసీపీకి భవిష్యత్తులో ఎన్నికలంటే భయపడాలి డబ్బుకు లొంగని కొత్త తరం ఇది డబ్బుకు లొంగని మహిళా లోకం ఇది డబ్బుకు లొంగని సరికొత్త నవతరం ఇది అది మీరు చేసి చూపిస్తే తప్ప నేను బయటకు వచ్చాం చంద్రబాబు గారు బయటకు వచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వద్దను కూడా శుభ్రంగా ఇంట్లో ఉండిపోవచ్చు హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కాదని చెప్పి ఈ రోజున వచ్చారు ఎందుకంటే మన నదులకి సరైన ఇది అనుసంధానం కావాలి నదులు పంపక సక్రమంగా ఉండాలి ఇలాంటి సదుద్దేశాలతోటి ఈరోజున కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు మేమందరం మీకు అండగా ఉంటాం అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనకి కమలం గుర్తు మీద భారతీయ జనతా పార్టీకి తరఫున పోటీ చేస్తారు అని అఖండ తోటి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి అలాగే ఆరవ శ్రీధర్ని మనకి జనసేన అభ్యర్థిగా గ్లాస్ గుర్తి మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూటమి వైసీపీ అవినీతి కోటని గుండాల కోటని బద్దల కొడుతున్నాం మనం ప్రభుత్వంలోకి వస్తున్నామని తెలియజేసుకుంటూ జై టీడీపీ జై బీజేపీ జై జనసేన Hello, be!